Happy anniversary YouTube family అందరికీ కూడా మా నుంచి ఈ cake. Hey guys, welcome back to our channel. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు స్పెషల్ వ్లాగ్ అయితే చేయబోతున్నాను. అదేంటి అంటే మా మ్యారేజ్ యానివర్సరీ, అంటే 10th anniversary. అందువల్ల నాకు స్పెషల్గానే ఉందన్నమాట. ఇన్ని సంవత్సరాలు అయిపోయిందా పెళ్ళయ్యి అన్న ఫీలింగ్లో అయితే ఉన్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే కొంతమందికి రీచ్ అవుతూ ఉంటుందన్నమాట. మా వీడియోస్ కొంతమందికి రీచ్ అవుతూ ఉంటే మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ప్రాంక్ వీడియోస్ కూడా నేను ప్లాన్ చేస్తున్నాను. And thanks for watching. And వీడియోలోకి వెళ్దామా? ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి మా ఆయన్ని సర్ప్రైజ్ చేయాలన్నమాట. కేక్ కట్ చేసి నేను అవన్నీ కూడా కేక్ అదంతా కూడా మీకు చూపించేస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మా ఆయనకి యానివర్సరీ గుర్తుందో లేదో కూడా నాకు తెలియట్లేదు, ఎందుకంటే హౌస్ ఓపెనింగ్లో మేమందరం బిజీగా ఉన్నాం కాబట్టి నేను కూడా ఆల్మోస్ట్ మర్చిపోయాను. నాకు ఈరోజే గుర్తొచ్చి కేక్ మాత్రమే తెప్పించాను. మా ఆయన కూడా గుర్తుందో లేదో అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అనమాట. గుర్తు లేకపోయిందో చచ్చాడే నా చేతిలో. ఒక 1 మంత్ పాటు నేను మాట్లాడేదే లేదు, మౌనవ్రతమే ఇంట్లోనే. This is my cake. And time వచ్చేసి అయిపోయింది, ఆల్మోస్ట్ 12 అయిపోతుంది. ఇప్పుడైతే మా ఆయన లేపుతాను అనమాట. Happy anniversary. మర్చిపోయాడంట, ఇప్పుడు ఉంటుంది. ఇందాక నుంచి నేను వీడియోలో చెప్పేది కూడా అది. మర్చిపోయాడంటే 1 మంత్ మాటలు ఉండవు ఇంకా మా ఇద్దరికి. చెప్పాను కదా అస్సలు గుర్తులేదు, ఎందుకంటే 10 డేస్ నుంచి చాలా బిజీ బిజీగా అయితే అందరం ఉన్నాం కాబట్టి ఆల్మోస్ట్ మేము డేట్ అయితే మర్చిపోయాము. నాకు కూడా ఈరోజే అలా గుర్తొచ్చి చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. కానీ మా ఆయనకి ఇప్పుడు కూడా గుర్తు రాలేదు కాబట్టి నేనైతే చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను అనమాట. మీకైతే ఉందనుకో కేక్ కటింగ్ అయితే చేస్తాము. రే లే లే లే,
Thank you.
మాకు చెప్పరా, విశేష చెప్పరా. విశేష చెప్పడానికి కూడా చూడండి,
Acho chango
ఫ్రిడ్జ్లో పడుకో. అసలు కేక్ కట్ చేయకుండా ఉండు. మా ఆయన కట్ట గుర్తులేదంటే ఇప్పుడు ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
నాకు కావాలని మీ ఆయనకి అంత గుర్తుంది, అందుకే ఈరోజు వెళ్ళలేదు.
1 ఇయర్ పాటు గట్టిగా ఉంటుంది, ఇంకా అస్సలు తగ్గేది.
కేకే రే రే బాలు
మా పిల్లల్ని ఇలా చాలాసేపు లేపుతున్నాం కదా, వాడిని కూడా లేపమని చెప్పేసి లేచిన వాడు మళ్ళీ పడుకున్నాడు చూడండి.
రే
వాడిని కూడా అలానే లేపమంటున్నాడు.
బాలు
విరాట్ happy birthday. అక్కడ నువ్వు అది ఆపక లేగో.
2 కవర్లు ఇచ్చావు కదా నాకు, అందులోనేమో ఒకటి జారిపోయి ఇగో ఇక్కడ సొట్ట పడింది కేక్. లవ్ సింబల్ కాస్త మారిపోయింది.
ఒక పక్క బాగుంది, ఒక పక్క బాగాలేదు, ఎందుకంటే ఒకరికే గుర్తుంది కాబట్టి.
ఒకరికే గుర్తుంది, అందుకే బాగాలేదు. ఇది ఒకవైపు చెడగొట్టినట్టు అయింది.
లేగో.
వీళ్ళు ఎవరు లెగట్లేదు, చేయట్లేదు, మాకు సెలబ్రేషన్స్ కూడా చేయట్లేదు. కేక్ తెచ్చి పెట్టుకుని మాకు మేము ఇలా చేసుకు వీళ్ళైతే అస్సలు లేకట్లేదు.
నాన్న లేసిపోయింది.
ఈ చిన్న పిల్లోడే మా పెద్ద కొడుకు గుండు బాస్. రీసెంట్గా తిరుపతి బై వాక్ వెళ్ళారనమాట. గుండు చేయించుకొని నీరసపడిపోయి హౌస్ ఓపెనింగ్ చాలా బిజీ బిజీగా మొత్తం తిరిగి 10 days తర్వాత తిరుపతి వెళ్ళడం ఇలా బిజీ అయిపోయాడు.
పడిపోయింది.
అసలు యానివర్సరీ సెలబ్రేషన్ మర్చిపోయావు, ఇవన్నీ వదిలేసావు, చక్కగా ఫోన్ చూసుకుంటున్నావు లేచి.
ఏ లేగు
అసలు మర్చిపోవడమే చాలా పెద్ద తప్పు.
లేగు లేగు.
ఇప్పుడు ఇంకా ఫోన్ చూస్తున్నావు.
రండి, ఎవరు కావాలి యాక్టింగ్ చేస్తాను, నువ్వు చెయ్యి Balu.
Happy anniversary అని చెప్పు.
Happy anniversary.
Happy anniversary. మా ఆయన మర్చిపోయాడు, ఆగండి తర్వాత ఉంటుంది.
మర్చిపోయావు అనేది సెలవు పెట్టిన.
యానివర్సరీ మాత్రం మర్చిపోయాడు, అది మాకు స్పెషల్ యానివర్సరీ, 9th anniversary. మాట్లాడినవ్వట్లేదు. కానీ ఇప్పుడు మాకు తేలాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు పంచాయతీ ఏంటి అంటే, మా ఆయన యానివర్సరీ మర్చిపోవడం ఏంటి, అసలు డేట్స్ అయితే మర్చిపోడు, మాక్సిమం ఇంపార్టెంట్ డేట్స్ అని గుర్తుంది. అసలు మర్చిపోయాడు అంటే అసలు మ్యాటర్ ఏంటి, నన్ను మర్చిపోయాడా లేదంటే పెళ్లి రోజున మర్చిపోయాడా, నాకు ఏదో ఒకటి ఇప్పుడు తేడా చేసినందుకు మా ఆయన ఫీల్ అవ్వాలి, కానీ మా తమ్ముడు ఎందుకు ఫీల్ అవుతుందంటే నన్ను ఎందుకు మాట్లాడినవ్వదు. ఇప్పుడు నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను మౌన వ్రతమే. ఓన్లీ 1 month పాటు ఉంటుంది మా ఆయనకి టార్చర్. ఎలాగనిపించింది అసలు ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు చేయలేదు అసలు యానివర్సరీ, నువ్వే ఎప్పుడు చేస్తావు కదా, నువ్వు ఇప్పుడు ఎందుకు మర్చిపోయావు? ఎక్కడైనా సెకండ్ ఫ్యామిలీ ఉందా లేదంటే ఇంకో అమ్మాయి ఉందా, ఏంటి జరిగింది?
ఎవరి వల్ల మర్చిపోయావు, ఎందువల్ల మర్చిపోయావు, లేకపోతే నీకు ఇంక ఎక్స్ట్రా బాధ్యతలు ఏమైనా తగిలాయా?
మీరు మీరు మాట్లాడుకోండి.
ఇప్పుడు ఇది ఏదైనా మీ అందరి ముందే తేల్చాలని నేను కూర్చోబెట్టాను ఇతన్ని అయితే. చెప్పి ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
ఇప్పుడు ఏం మాట్లాడాలన్నా సరే మా కెమెరామ్యాన్ సందీప్ గారు ఎవరుగా ఉన్నారు, మేమేం మాట్లాడలేము ఇప్పుడు.
లవ్ మ్యారేజ్ చేసుకొని మ్యారేజ్ యానివర్సరీ మర్చిపోవడం ఏంటో అసలు నాకు అర్థం కాదు. ఇప్పుడు రీజన్ ఏంటో మా ఆయన కనుక్కుందాం, చెప్పు ఎందుకు మర్చిపోయావు?
అసలు గుర్తు మర్చిపోతే కదా గుర్తుంచుకోవడానికి,
ఎస్ డైలాగ్స్ వద్దు కానీ నిజాలు చెప్పు.
అది లైఫ్లో పార్ట్. అది అసలు మర్చిపోతాం ఆ రోజు చెప్పండి.
అంటే ఏంటి?
ఆ ఒక్క మాటతో స్ప్రే నీ మీద కాక నా మీద చల్లుకుంటున్నా.
ప్రాంక్ వీడియోస్ నెక్స్ట్ అయితే నేను మా తమ్ముడితో మా ఆయనతో అయితే నేను ప్లాన్ చేస్తాను ఖచ్చితంగా. మా ఆయన అయితే జస్ట్ 5 minutesకే హర్ట్ అయిపోతుంటాడు కాబట్టి మేము వెర్రెక్కించడం చాలా ఈజీ, తనైతే ఫీల్ అయ్యేలా చేయడం. మేమిద్దరం అయితే మంచి ప్లాన్ చేసి తనకి తెలియకుండా మేము ప్రాంక్ అయితే చేస్తాం ఖచ్చితంగా.
ఏం లేదండి, నాకు షుగర్ బీపీలు తరగొచ్చేస్తే నీళ్ళు వల్ల అయితే.
జస్ట్ చిన్నదంటేనే చాలా హెవీగా రెచ్చిపోయి వెళ్ళిపోతూ ఉంటాడు, ఏమే అవి ఇవి విసిరేసి. అలాంటిది కొంచెం ఎక్కువగా హర్ట్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలి ఒకసారి రియాక్షన్స్ చూద్దాం ఖచ్చితంగా. మీకు కూడా మా అతని రియాక్షన్స్ అయితే చూపిస్తాను. అంత సిల్లీగా అనిపిస్తాయో, తనకైతే చాలా హెవీ అనిపిస్తుంది, మాకేమో సిల్లీ అనిపిస్తుంది. ఇప్పుడు ఈ కేక్ అయితే వాళ్ళు తినడానికి లేపాము, కానీ వాళ్ళిద్దరూ లేగలేదు, మిస్ అయ్యారు.
బాబు
మా పెద్ద అబ్బాయి లేచాడు కానీ ఎందుకో కెమెరామెన్ అయిపోయాడు, అనవసరంగా లేచి వచ్చారా అని చెప్పాను, వినలేదు, కెమెరామెన్ అయిపోయాడు.
యాక్చువల్గా మా పెళ్లి రోజు కరెక్ట్ అలాగా లేదు కాబట్టి ఈ పెళ్లి రోజు కూడా ముందుకు రావట్లేదు.
అయితే రీసెంట్గా మా పెద్ద అబ్బాయి అయితే మమ్మల్ని అడుగుతున్నాడు అనమాట, మీ మ్యారేజ్ ఫొటోస్లో ఎందుకు లేమని చెప్పేసి. ఈ క్వశ్చన్ ప్రతి ఒక్క పేరెంట్స్ని ప్రతి ఒక్క పిల్లలు అడుగుతూనే ఉంటారేమో నాకు తెలిసి, వాళ్ళ ఆల్బంలో అయితే లేరు కదా అని చెప్పేసి. కానీ వాడికి చెప్పాను అప్పటికి తర్వాత నా పొట్టలో నుంచి నువ్వు వచ్చావని చెప్పి సరే అని చెప్పి వాడు ఇంకా వాళ్ళ తమ్ముడికి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా స్టార్ట్ చేశాడు అనమాట.
సరే ఓకే
ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా అయితే అయింది.
ఓకే.
డే మొత్తం ఎలా ప్లాన్ చేస్తారో చూడాలి. ప్లానింగ్స్ కూడా ఏం లేవంటే మాత్రం అప్పుడు ఉంటుంది, ఇంకా 2 months 3 months 1 year పాటు వెళ్ళిపోద్ది. ఇంకా
ఈ సంవత్సరం ఈ 10 సంవత్సరం ఏం చేసినా ఈ సంవత్సరం మా ఆవిడే అన్నీ చేయాలి, గ్రాండ్గా చేస్తుంది కాబట్టి ఈ పార్టీ అయినా మంచి అయినా చెడైనా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేద్దాం చూస్తున్నాను. ఈ సంవత్సరం ఎలా చేస్తున్నా వెయిట్ చేస్తున్నా. నాతో పాటు మా బామ్మది కూడా వెయిట్ చేస్తున్నాడు అవతల. తన కెమెరాకి పెట్టాడు.
సెలబ్రేషన్ అయితే అయిపోయింది. యానివర్సరీ డేట్ అయితే మా ఆయన మర్చిపోయాడు. ఇప్పుడు దీనికి
ఉంటుంది గట్టిగా ఉంటుంది.
బయటికి వెళ్ళి
నీ ఇవన్నీ ఇసిరేంత వరకు ఉంటాయి.
బయటికి వెళ్ళి
బ్రాస్లెట్ గిఫ్ట్ చేస్తున్నాను తను. అది ఇస్తుందో లేదో చూసి గత వారం రోజుల నుంచి ఇలా చూస్తున్నాను అండి. ఈ మధ్య కొంచెం లావుగా ఉండేవాడిని. బ్రాస్లెట్ సైజ్
చాలా స్లిమ్ అయిపోయాడండి. నాకు అసలు ఆ శాడిజం అయితే నాకు అసలు నచ్చలేదు. ఇద్దరం ఒకేసారి డైట్ ప్లాన్ చేసాము, డైట్ స్టార్ట్ చేసాము. కానీ నేను అప్పుడప్పుడు చిన్న ఆశతో ఎక్కువగా తినేయడం, కొన్నిటికి ఆశపడి తినేయడం వల్ల నేను అసలు అంటే 3 kgs అయితే తగ్గాను, తగ్గలేదని చెప్పట్లేదు. కానీ మా ఆయన దానికి డబల్ 6 kgs అయితే తగ్గిపోయాడు. చాలా కోపం వస్తుంది నాకు, సన్నగా అయిపోతున్నాడు.
మిగిలిన వాళ్ళందరూ నన్ను ఆంటీ అనేస్తారేమన్నా భయం అని మాత్రం అలాగ అనుకుంటా.
బేసిక్గా చెప్పాలంటే నేను తగ్గడానికి రీజన్ ఒకటి ఉందండి.
సో
విషయం ఏంటంటే తన బ్రాస్లెట్ తీసుకుందని బర్త్డే కంటే నాకు వస్తుంది ఈ యానివర్సరీకి సైజ్ సాలలేదండి.
అరే ఓ
ఈ సైజ్ సాలిపోవడం వల్ల ఏం చేశానంటే కొంచెం సన్నం అయ్యాను. ఈ రోజుకి సన్నం అయ్యడం వల్ల సరిపోతుంది. తను ఎప్పుడు పెడుతుందో చేతికి నేను చాలా ఎదురుగా ఎదురు చేస్తున్నాను. ఏమవుతుందో చూడాలి మరి.
అంటే యాక్చువల్గా నేనైతే 1 year నుంచి, అంటే లాస్ట్ యానివర్సరీ నుంచి నేనైతే ప్లాన్ చేసుకుంటున్నాను కొంచెం అమౌంట్ సేవ్ చేయడం. మీకు ఆల్రెడీ వీడియోస్లో అయితే చూపించుంటాను. కొన్ని బాక్స్లు అయితే ప్రిపేర్ చేసి వాటిలో నేను మనీ అయితే సేవ్ చేశాను. బట్ కొన్ని కొన్ని అవసరాలు మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు చిన్న చిన్న బాధ్యతల వల్ల నేను ఆ అమౌంట్ అయితే వాడేసాను అనమాట. ఇప్పుడు ఎలాంటివి కూడా నేను కొనలేకపోయాను. సో దీంతో అయితే నేను సరిపెట్టాను. కానీ ఇందులో సిచ్యువేషన్ ఏంటి అంటే నేను కనీసం కేక్ అయినా కొనను, తనకి డేట్ కూడా ఎందుకు గుర్తులేదని నా బాధ అంతా. ఇప్పుడు చెప్పు దానికి సమాధానం.
No comment.
మా ఇంట్లో అయితే మాత్రం చిన్న గొడవ అయినా సరే 1 month పాటు కొనసాగుతూనే ఉంటుంది అనమాట. మళ్ళీ వచ్చి రిటర్న్ బ్రతిమలాడేంత వరకు ఉంటుంది.
ఏం చేయలేనండి, అవసరం అయితే రెండు దెబ్బలు తినేదారు కానీ ఇంకేం చేయలేను నేను.
అయితే మన వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు
హాయ్, మా మిస్సెస్ చేసే వీడియోస్ అన్ని మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నచ్చకపోతే ఏం చేయకండి.
ఫ్రెండ్స్ అందరికీ.
ఓకే,
ఇలాంటి శాడిస్ట్ భర్తలు ఎవరికి ఉండకూడదు కదా. మా ఆయన నన్ను లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, మళ్ళీ ఇలాంటివన్నీ చెప్తున్నాడు. మీరు ఇవేమి వినకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లవ్ స్టోరీ ఏంటి అనేది మీరు ఫర్దర్గా మేము కొంచెం అలాగా డెవలప్ అయ్యే కొద్దీ కూడా మీకు రివీల్ చేస్తూ ఉంటాము. ఎలా జరిగింది ఏంటి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ఎన్నిసార్లు ఏడ్చాము, ఎన్ని చేసామని.
anyway once again happy wedding anniversary my dear.
నేను మర్చిపోయావో నీకుంటుంది.
Bye. ఏం లేదు, ఉంటుంది. అదేనా?
మీకు ఒకటి చూపించినా ఇక ఇక్కడ ఉంటాను నేను ఇప్పుడు. ఏది గుండెల పైన వేసుకున్నాడు, ఇంక ఏమన్నా సరే ఏమనలేమన్నమాట. ఉదయం లేచి ఇంకా షర్ట్ వైపు చూపించాడంటే ఇంకా మేము అక్కడే ఉన్నాం కదా, ఎంత కష్టపడి వేయించుకున్నాడు, ఎందుకు వచ్చామని చెప్పేసి నేను అనుకుని ఇంకా మర్చిపోలే ఇలాంటివన్నీ. అందుకే మ్యారేజ్ డేస్ అవన్నీ మర్చిపోతున్నాడేమో.
అదేం లేదండి.
నాకు పచ్చబొట్లు అంటే అసలు నచ్చవన్నమాట, కానీ వేయించుకున్నాడు, తప్పదు మరి ఏం చేస్తాం. లాస్ట్ ఇయర్ బర్త్డేకి, నా బర్త్డేకి అయితే గిఫ్ట్ అని చెప్పేసి అది వేయించుకొని వచ్చాడనమాట. ఆ వీడియోస్ కూడా నేను పెట్టాను, అప్పుడు నన్ను ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తాయి, కానీ ఇప్పుడు కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ 5th మంత్లో నా బర్త్డే కూడా ఉంది, అది కూడా మర్చిపోయాడంటే అప్పుడు ఉంటుంది ఇంకా ఫుల్గా.
సరే సరే, మా మిస్సెస్ గారు కొంచెం ఇబ్బంది పడతారు, కేక్ పట్టుకొని అలా ఉండడం కష్టం అవుతుందండి.
ఇంకా చచ్చాడు. అస్సలు నాకేం కష్టం లేదు, పర్లేదు.
ఓకే బాయ్ అండి, bye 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 bye.
కానీ ఇంకొంచెం నవ్వుతున్నాడు కదా, ఇంకొంచెం సేపు నేను ఎలానే వీడియో కొనసాగుతూ ఉంటే మాత్రం అప్పుడు ఉంటుంది ఫ్రస్ట్రేషన్ అనేది. ఎలా ఉంటుందంటే అప్పుడు చూపిస్తాడు. ఈ కేక్ చేతిలో ఉన్న కేక్ బయటకు ఎగిరిపోద్ది, లేదంటే గోడల మీదకి ఎగిరిపోద్ది అనమాట.
ఇక లాస్ట్ ఇయర్కి అండి, లాస్ట్ ఇయర్ ఇదే బర్త్డే యానివర్సరీకి రింగ్ గిఫ్ట్గా ఇచ్చింది.
రింగ్ అయితే గిఫ్ట్గా ఇచ్చాను అనమాట.
ఈ సంవత్సరం ఏమిస్తుందో తను ఎదురు చూస్తున్నాను, కానీ ఏం ఇవ్వలేదండి. చాలా బాధగా ఉంది.
చూడాలి మరి.
నాకు ఏ రింగ్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, కానీ నేను రింగ్ ఇచ్చాను. నేను అంతా కాస్ట్లీ అన్నీ చేస్తుంటాను. మా ఆయన అంతా ఆ నిమిషానికి ఏవైనా జరిగేవి మాత్రమే కొంటూ ఉంటాడు.
అదే
డ్రెస్సులు కానీ లేదంటే ఇలాంటివన్నీ కూడా అవన్నీ 1 ఇయర్లో పోతూ ఉంటాయి. కానీ ఇవి మాత్రం కొంచెం పర్మనెంట్గా ఉండిపోద్ది. అయితే పర్మనెంట్గా ఉండే గిఫ్ట్ ఏదైనా ఇచ్చాడంటే అది గుండెల మీద నా మొహం వేసేసి వేయించేసుకున్నాడు అనమాట. ఎందుకు నేను ఉండడం రోజు డైలీ అనవసరం, వేస్ట్ కదా.
అనుకుంటాం కానీ ఇంకేం కాదండి. తనకి గిఫ్ట్ కొన్నదంటే నేను నా దగ్గర పాకెట్ మనీలో అప్పుడప్పుడు చాటున దాచిన డబ్బులు అండి ఇవి. మొన్న కూడా రీసెంట్గా అది కొంతనని చెప్పి అప్పుడప్పుడు 5,000 10,000 ఉన్నప్పుడు 200 300 నొక్కేస్తుంది అని తీసేస్తుంది, సైడ్ పెట్టేస్తుంది. ఆ డబ్బులతో సేవ్ చేసుకుంటుంది. సరేలేండి, అంత తప్పే ఉంది.
అంటే మీరు అర్థం చేసుకోవచ్చు మా ఆయన ఎంత జాగ్రత్త పరుడు అనేది, ఎంత తెలిసినా తెలియదు అనమాట. పాకెట్స్లో నుంచి చాలా ఈజీగా దొంగతనం చేసేస్తాను నేను. నాకు తెలుసు ఎక్కడుంటాయి, ఎలా పెట్టుకుంటాడని చెప్పేసి. సీక్రెట్ ప్లేస్లు అన్నీ నాకు తెలుసు. మళ్ళీ వచ్చి దాన్ని వెతికే పనిలో అయితే ఉండడు అనమాట. ఎక్కడ పెడతాడో అక్కడే మర్చిపోతాడు కాబట్టి నాకు ఆ సీక్రెట్ ప్లేస్లన్నీ తెలుసు కాబట్టి ఈజీగా దొంగతనం చేసేస్తాను. అవి చాలా జాగ్రత్తగా అయితే దాచుకుంటాను. వేస్ట్ ఖర్చులు అయితే నేను పెట్టను ఎక్కువ. మా ఆయన వేస్ట్ ఖర్చులు అంటే వేస్ట్ ఖర్చులు ఏం కాదు, మా ఫ్యామిలీ కోసం ఖర్చు పెడుతూ ఉంటాడు.
సరే తను ఇంకో
అందరూ కూడా
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీళ్ళిద్దరు పెళ్లి రోజు. అయితే వీళ్ళిద్దరూ మర్చిపోయి నాకే గుర్తుంది. నేను వీళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని కేక్ తీసుకున్నాను.
అంటే కొంచెం కొంచెం దూరం దూరం పెట్టి ఒకటి చెప్పు.
అది కేక్ కూడా ఈరోజు కాదు, 4 రోజుల ముందు. బేకరీ కూడా మిగిలిపోతే ఇచ్చాడు. Happy anniversary. Cake మాత్రం తినాలి. Thank you friends, మీరు కూడా ఇలా పెళ్ళిళ్ళు చేసుకుని యానివర్సరీ చేసుకోండి. Bye friends.
కాదంటే నాకు అసలు చూడాలనిపిస్తుంది మీకు. చూడండి అసలు గుండు పెట్టుకొని గుండు బాస్
Hi friends.
కనిపించట్లేదు ఫ్రెండ్స్. వీడు మా తమ్ముడు ఫ్రెండ్స్, గుండు బాస్ ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ కొనడానికి వెళ్ళి మేము ఇద్దరం వెనక్కుండి చేసిన పని ఇది.
అబద్ధాలు ఫ్రెండ్స్, నేనే చేశాను ఫ్రెండ్స్ అంతా. ఎందుకంటే క్రెడిట్ మొత్తం నువ్వు తీసుకున్నావనే మొత్తం అయిపోయి
పెట్టి ఉంటుందండి.
అసలు యాక్చువల్గా మేము 10 రోజుల
కన్ఫామ్గా బ్రాస్లైట్ ఉంటుందండి, నాకు తెలుసండి.
ముందు మా ఇంటికి వెళ్ళిపోవాల్సింది, కానీ అలా డిలే చేసి మా పెళ్ళి రోజు కూడా వచ్చేసింది. ఇంకా నా బర్త్డే కూడా వచ్చేసేలా ఉంది. అలాగే ఇక్కడే ఉండిపోతున్నాం మేము.
నేనే ఉంచాను పెళ్లి రోజు వరకు.
మా తమ్ముడు వల్ల అలా ఉండిపోయినాను. ఈరోజు వెడ్నెస్డే, లక్షవారం కూడా ఎంటర్ అయిపోయింది కాబట్టి లక్షవారం శుక్రవారం వెళ్ళకూడదని చెప్పేసి ఇంకా 3 డేస్ అయితే మళ్ళీ నేను ఇక్కడే ఉంటాను. వీళ్ళకి టార్చర్, ఇంకా మా ఆయనకైతే అసలే టార్చర్, ఎందుకంటే పెళ్లి రోజు మర్చిపోయాడు కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ పండుగ.
విషయం ఏంటంటే నెల రోజులు మాట్లాడినంతే ఏమో పిల్ల మాట్లాడే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. మనకు అలా ఉండలేము, బెండ్ అయిపోయాము, కనెక్ట్ అయిపోయాము అంతే.
ఇది ఓవర్ యాక్షన్ అంటే మరి.
తన అడ్వాంటేజ్ తీసుకుంటుంది ఆ విధంగా.
అవతల వాళ్ళ వీక్నెస్ని బట్టి మనం ఆడుకోలేము. మన ఈగో సాటిస్ఫై అయ్యేంత వరకు వాళ్ళ చేత బ్రతిమలాడించుకోవాలి, అది మన టార్గెట్ అంతే.
ఈ అంతటి మగాడైనా సరే సింహం అనుకుంటాను, పెళ్ళైన తర్వాత జూలో సింహం అయిపోతాడండి.
జూలో సింహం అంటే మాకు తెలియదు, మేము ఎప్పుడు జూలో సింహాలు లాంటి వాళ్ళమే కాబట్టి మాకు అంత
ప్రపంచం అంతా కనబడుతుంది కానీ చూడగలరు, ప్రపంచంలోకి వెళ్ళలేరు. హాయ్
అసలు ఎప్పుడు ఈ 10 years మేము ఎప్పుడు ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే చేసుకోలేము.
ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడిన ఛార్జింగ్ కూడా అయిపోయినట్టుంది. పాప మా అక్కకి ఎనర్జీ కూడా అయిపోయింది.
అయింది. ఇప్పుడు 1 o'clock కూడా అయిపోతుంది. 1 hour పాటు మేము కేక్ కటింగ్ చేసామన్నమాట.
పర్వాలేదు ఫ్రెండ్స్,
కేక్ కటింగ్ 5 నిమిషాలు అయిపోయిందండి. బ్రాస్లెట్ ఇస్తాను, ఎంతవరకు వెయిట్ చేస్తాను.
మరేం పర్వాలేదు. కొంచెం 2 అప్పలు తిని ఇంకా మాట్లాడమని చెప్తున్నాము. ఇంకా మాకైతే నిద్ర కూడా రావట్లేదు, వచ్చిన నిద్ర మొత్తం పోయింది.
అసలు సాటిస్ఫైడ్ అంటే వీళ్ళిద్దరూ ఉండి నాకు సపోర్టర్స్గా స్ట్రాంగ్గా ఉండాల్సింది పోయి నన్ను కామెంట్ చేస్తున్నారు వీళ్ళు నా వీడియోస్ని నన్ను.
కామెంట్ చేసిన ఫీల్ అవ్వదులండి. విషయంలో మీరు అలాగా చూస్తుంటే ఉదయం వరకు మాట్లాడుతూనే ఉంటుందండి, తనకి ఇబ్బంది ఏమి ఉండదండి. One second, bye guys,
Thanks for watching, bye.
bye bye bye.
మా యానివర్సరీ మర్చిపోయి గుర్తుపెట్టుకోండి. Hi, good morning. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. స్కూల్కి వెళ్ళిన తర్వాత మేము రెడీ అయ్యి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి మేమిద్దరం అయితే రెడీ అవుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 9 అలా అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు వెళ్ళేసరికి 8 అయింది. 8 తర్వాత వాళ్ళని పంపించేసి మేము రెడీ అవ్వాలి కాబట్టి ఇప్పుడైతే మేము రెడీ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేస్తామన్నమాట. ఇంకెక్కడికి బయట ప్లాన్స్ అయితే లేవు, ఎందుకంటే పిల్లలకి స్కూల్ అయితే ఉంది కదా, వాళ్ళు లేకుండా వెళ్ళినా మేము వెళ్ళాలనిపించదు. ఎక్కడికైనా వెళ్తాము, ఇద్దరం వెళ్ళినా సరే. పిల్లలు లేరు కదా, పిల్లలు ఉంటే అందరం సరదాగా హ్యాపీగా వెళ్ళొచ్చు అని చెప్పి జస్ట్ టెంపుల్కి వెళ్ళేసి అటు నుంచి వచ్చి ఇంకేమైనా ఫుడ్ ప్రిపరేషన్స్ అలాంటివి ఏమైనా పెట్టుకుంటాము. Please like, share and subscribe my channel. Thanks for watching. Bye. Next టెంపుల్లో కలుద్దాం.